హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ బెల్లంతో చేసిన పొంగనాలండి. ఇది మన అమ్మమ్మల కాలం నాటి పాతకాలం రెసిపీ అయినా తినడానికైతే చాలా చాలా సూపర్ టేస్టీతో ఉంటుందండి. ఇప్పటికీ కూడా మన తెలుగువారు మన గృహప్రవేశం సమయంలో కానీ, సారెలు పంచిపెట్టే సమయంలో కానీ ఈ పొంగనాలు తప్పకుండా వేస్తారు. తెలుగువారి సాంప్రదాయ వంటల్లో ఈ పొంగనాలు రెసిపీ ఒకటండి. తప్పకుండా కూడా పండుగలన్నిటికీ కూడా ఈ పొంగనాలు వేస్తారు. మరి ఇలాంటి రెసిపీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో దాని తయారీ విధానాన్ని అయితే ఇప్పుడు చూసేద్దామండి. కొబ్బరి ముక్కల్ని ముందుగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని నెయ్యి వేసి ఈ విధంగా ఎర్రగా అయ్యేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. చాలామంది అయితే పొంగనాల్లో కొబ్బరి ముక్కలు వేయరండి, పోక ఉండల్లో అయితే వేస్తారు. ఇప్పుడు మనం పోక ఉండలు కూడా చేస్తున్నాం కాబట్టి కొబ్బరి ముక్కలు వేయించుకుంటున్నాను. ఈ విధంగా ఒక ముక్క తీసుకుని ఇలా చేత్తో విరిస్తే విరుగుతుంది. అప్పటి వరకు కూడా బాగా వేయించుకోండి.
ఆ తర్వాత బెల్లాన్ని తీసుకుని ఇలా ముక్కలుగా చితక్కొట్టుకుని ఒక మందపాటి గిన్నెలో వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని ఉడికించుకోవాలండి. వాటర్ ఎంతంటే కేజీ బెల్లానికి ఒక చిన్న గ్లాసు వాటర్ అయితే సరిపోతుందండి. అలా వాటర్ వేసి పొయ్యి మీద పెట్టుకుని ఉడికించుకోవాలి బెల్లాన్ని. ఇక్కడ మేమైతే 2 కేజీల బెల్లాన్ని అయితే తీసుకున్నామండి. 2 కేజీల బెల్లంతో ఎందుకు అంటే మాకు తెలిసిన వారి గృహప్రవేశానికి సారిగా పెట్టడానికి అయితే చేస్తున్నాం ఈ పొంగనాల్ని. 2 కేజీల బెల్లానికి 3 కేజీల బియ్యం అయితే పడుతుందండి. ఈ 3 కేజీల బియ్యాన్ని 48 అవర్స్ ముందే, అంటే 2 రోజుల ముందే ఇలా బాగా నానబెట్టుకుని, నానిన తర్వాత ఆ బియ్యాన్ని బాగా వాటర్ లేకుండా తీసుకుని మరపట్టించుకోవాలి. బియ్యాన్ని కాస్త తడిగా ఉన్నప్పుడే మరపట్టించుకోండి. ఇలా తడిపిండి అయితేనే బాగుంటుంది. పిండిని అయితే బాగా మెత్తగా మురుములు లేకుండా మరపట్టించుకోవాలండి. మరపట్టించిన తర్వాత జల్లెడ వేసుకుని మెత్తని పిండిలా చేసుకుని బాగా ఒత్తుకుని ఒక డబ్బాలో కానీ ఒక పళ్ళెంలో కానీ ఒత్తుకుని ఉంచుకోవాలి పిండిని. మరొక పక్కన బెల్లం పాకంలా మారి ఈ విధంగా దగ్గరగా ఉడుకుతుందండి. ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత ఒక గిన్నెలో వాటర్ వేసుకుని కొంచెం పాకాన్ని అందులో వేసుకుని చూస్తే ఇలా గట్టిగా ఉండలా కట్టాలి. అలా ఉండలా కట్టేంత వరకు కూడా బెల్లాన్ని బాగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత గిన్నెని కిందకి దించేసుకుని ఆ పాకంలో ఒక హాఫ్ కప్ ఆయిల్ వేసుకుని ఒకసారి ఇలా కలుపుకుంటూ తర్వాత పిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. పిండి మొత్తాన్ని ఒకేసారి వేయకండి, ఉండలుగా కట్టేస్తే మీకు కలుపుకోవడానికి కష్టమవుతుంది. ఇలా కొద్ది కొద్దిగా ఈ విధంగా జల్లుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. పిండి వేసే ముందు ఆయిల్ వేసాం కదండి, అలా ఆయిల్ వేయడం వల్ల మనకి పిండి అనేది ఉండలు కట్టకుండా బాగా కలుస్తుంది. మీరు బెల్లాన్ని పట్టుపట్టేటప్పుడు కూడా సరిగ్గా చూసుకుని ఆ విధంగానే ఉండ కట్టేంత వరకు కూడా బాగా ఉడికించుకోండి. మరీ లేత పట్టు అయితే మనకి పొంగనాలు అనేవి తీపి సరిపోదు. మరీ ముదురు పట్టు అయితే బెల్లం సరిపోతుంది కానీ పొంగనాలు అనేవి గట్టిగా వచ్చేస్తాయండి.
ఇలా బెల్లం పాకానికి పిండి ఎంత సరిపోతుందో చూసుకుంటూ నెమ్మదిగా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి గట్టిగాను కాకుండా మరీ పలుచగాను కాకుండా ఈ విధంగా కలుపుకుంటూ ఉండండి. పిండిని మనకు సరిపోయిందని బట్టి చూసుకుంటూ పొడి పిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ విధంగా ఎక్కడా పిండి ఉండలు కట్టకుండా బాగా కలుపుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మనం పిండి వేసి కలిపిన తర్వాత మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇలా ఉండ చుట్టే విధంగా ఉండాలండి. ఈ విధంగా ఉంటేనే బాగుంటాయి. తర్వాత ఈ పిండి కొంచెం చల్లారిన తర్వాత కొద్దిగా పిండిని ప్లేట్లో తీసుకుని మిగతా పిండిని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇలా కొద్దిగా తీసుకున్న పిండిలో ఇప్పుడు ఇందులో గోరువెచ్చని వాటర్ వేసుకుంటూ పిండిని దోసల పిండి మాదిరిగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా వాటర్ వేసి దోసల పిండి మాదిరిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్స్ మైదా పిండిని వేసుకోండి. మైదా పిండి వేయడం వల్ల మనకు పొంగనాలు లోపల భాగం గదులు గదులుగా విడుస్తుంది. అంటే పొంగనాలు బాగా పొంగి గుల్లగా వస్తాయన్నమాట. చూసారు కదండి, పిండి ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా ఇలా కలుపుకోవాలి. అస్సలు ఉండలు ఉండకుండా బాగా కలుపుకోండి పిండిని. ఆ తర్వాత పొయ్యి మీద ఒక మూకుడు పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మాత్రమే ఇలా పొంగనాల్లా వేసుకోండి. ఒక గిన్నెతో కానీ గరిటెతో కానీ కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ ఈ విధంగా వేసుకుంటూ ఉండాలి. మీరు పొంగనాలు వేసేటప్పుడు అసలు గరిటె కానీ మీ దగ్గర ఏదైనా గిన్నెతో కానీ వేసేటప్పుడు అస్సలు కదపకుండా అలానే వేస్తూ ఉండాలండి. చెయ్యి కదుపుతూ ఉంటే అవి వంకర టింకరగా వస్తాయి, రౌండ్గా రాకుండాను. ఈ పొంగనాలు వేయడం అనే ప్రాసెస్ అయితే మాత్రం అలవాటు లేని వాళ్ళకైతే కొద్దిగా కష్టమేనండి. అలవాటు అయిన వాళ్ళైతే మాత్రం చాలా ఈజీగా అయితే చేసేస్తారు. ఇలా ఒకవైపు వేగిన తర్వాత మరొక వైపుకు టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కూడా, అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా వేయించుకోవాలి. చూసారు కదండి పొంగనాలు ఎలా పొంగుతున్నాయో, ఇలా ఈ విధంగా పొంగుతూ రావాలి. అందుకే గృహప్రవేశ సమయంలో సారెగా శుభకార్యంగా పెడతారు. ఇలా కొత్త ఇంట్లో వేసిన పొంగనాలు బాగా పొంగితే వాళ్ళ లైఫ్, వాళ్ళ పిల్లల ఫ్యూచర్ అంతా కూడా బాగుంటుందని మనకు తెలుగువారి బాగా నమ్మకం. అలానే పాలు పొంగించడం, ఇలా పొంగనాలు పొంగడం ఒక శుభసూచకంగా మనకు తెలుగువారు భావిస్తారు. అంతేకాదండి, మన తెలుగువారికి ముఖ్య పండుగలైన సంక్రాంతి, ఉగాది ఇలాంటి ముఖ్య పండుగలైన టైంలో కూడా ఈ బెల్లం పొంగనాలను అయితే వేస్తారు. సాంప్రదాయంగా అయితే అరిసెలు వేస్తారండి. అరిసెలతో పాటుగా ఈ పొంగనాలు, పోక ఉండలు కూడా వేస్తారు. ఈ విధంగానే కలిపిన పిండి మొత్తాన్ని కూడా ఇలా పొంగనాల్లా వేసేసుకుని మంచి కలర్ వచ్చేంత వరకు వేయించి పక్కన పెట్టేసుకోవడమే. ఈ విధంగా తయారైపోతాయి మన పొంగనాలు. ఆ తర్వాత పక్కన పెట్టిన పిండి ఉంది కదండి, ఆ పిండిని ఇలా చిన్న చిన్న రౌండ్ బాల్స్లా చేసుకుని ఇలా ఆయిల్లో వేసుకుంటూ పోక ఉండలు చేసుకోవాలి. ఈ పోక ఉండలు చేసుకునే ముందు ముందుగా వేయించి పెట్టుకున్నాం కదండి కొబ్బరి ముక్కలు, ఆ కొబ్బరి ముక్కలు ఈ పిండిలో వేసుకుని బాగా కలుపుకుని అప్పుడు ఈ ఉండల్లా వేసుకోవాలి.
ఈ పిండిని మీరు పక్కన పెట్టేటప్పుడు గట్టి మూతను పెట్టుకుని పక్కన పెట్టుకోండి. పిండి ఆరిపోకుండా ఉంటే మనకు పొంగనాలైనా పోకుండలైనా కానీ బాగా వస్తాయి. ఇవైతే అస్సలు ఆయిల్ పీల్చవండి, హెల్త్కి కూడా చాలా మంచిది. పెద్దవాళ్ళు కూడా ఈజీగా తినొచ్చు. అంతేనండి ఈరోజు రెసిపీస్ అయితే పొంగనాలు, పోక ఉండలు. ఈ రెసిపీస్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See you next video. Bye bye.